Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum tadum dim tadi kitta.
Hello hi welcome back to Ismart Voice of Vijji. So ఈ వ్లాగ్ ఏంటంటే మేము సంక్రాంతి పండగకి విజయవాడ వెళ్ళామన్నమాట. సో అదే ఈ వ్లాగ్. సో అన్నిటికన్నా ముందైతే మార్నింగ్ లెగగానే ఫస్ట్ నేనైతే వంట చేస్తానండి. సో అఖిల్ అండ్ ఇంకా మా వారు రావట్లేదు, సో కాబట్టి వాళ్ళ కోసం ప్రిపేర్ చేస్తాను వంట, పప్పు చారు అండ్ ఆలు ముద్ద కూర. మా తమ్ముడు వాళ్ళైతే వచ్చేసారు నన్ను పిక్ చేసుకోవడానికి. అండ్ ఫైవ్ థర్టీకే నా వంట అంతా అయిపోయిందండి. ఫోర్ ఓ క్లాక్కే మా తమ్ముడు వాళ్ళు నాకు కాల్ చేసి లేపారనమాట. నేను అలారం పెట్టుకున్నాను, బట్ దాన్ని ఆఫ్ చేసేసి మళ్ళీ పడుకున్నాను. I think around four fifteen కల్లా నాకు కాల్ చేస్తే మళ్ళీ లేచి గబగబా కుక్ చేసా, వంట అంతా చేస్తాను.
Adi hi, good morning.
Good morning.
Good morning. ఎక్కడికి వెళ్తున్నాం మనం?
Where, where are we going?
ఎక్కడికి వెళ్తున్నాం? అరే చెప్పరా.
To the car. And
to the car అంట.
What?
ఆ,
Oh yeah. Who is in Vijayawada?
ఆ.
నా గొంతు కాస్త బాగాలేదండి. ఆల్రెడీ నా గొంతు కొంచెం త్రోట్ ఇన్ఫెక్షన్ అయినట్టుంది, ఎఫెక్ట్ అయినట్టుంది, కాస్త బాగాలేదు. ఈ కొన్ని రెండు మూడు వీడియోస్కి మీరు నా గొంతుతో అడ్జస్ట్ అవ్వాల్సిందే. And this was the situation at O R R outer ring road దాటాక హారిబుల్ ఉంది అసలు. ఎంత ట్రాఫిక్ ఉందంటే మా తమ్ముడు మధ్యలో చూసి, అక్క విజయవాడ వెళ్ళాం కన్నా యూటర్న్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోవడం నయమేమో, అసలు బండ్లు కదలట్లేదండి. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా. మేము యాక్చువల్లీ అంత ట్రాఫిక్ ఉంటుంది అనుకోలే, అంత ఎర్లీ మార్నింగ్ కూడా బయలుదేరాము. సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోయాం, సిక్స్కో క్వార్టర్ టు సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోయాం మేము. నెక్స్ట్ అయితే చాలా బీభత్సమైన ఆకలేస్తుంది, ఎందుకంటే ఫోర్ ఓ క్లాక్కి లేచాము, ఇంట్లో కాఫీ తాగి బయలుదేరాము. ఇది వివేరా హోటల్కి వచ్చామన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి. అండ్ ఇక్కడ వెహికల్స్, ఇక్కడ జనాలు ఇసుకేస్తే రాలని జనాలు, వీళ్ళని చూసి భయపడి మళ్ళీ ముందుకు వెళ్ళిపోయాం అనమాట. ఏ బండి అయినా సరే ఎక్కడికైనా వెళ్ళిపోదామని. సో వెళ్తుంటే అందువేళ ఇది మహాప్రసాదం అనే ప్లేస్ కనిపించింది, అది టిఫిన్కి. సో ఇక్కడ ఆగాము, ఇక్కడ జనాలు అంతగా లేరని ఆగాము. బట్ ఇక్కడ కూడా పెద్ద టిఫిన్స్ ఏం లేవు అని ఓన్లీ దోశ ఇడ్లీ ఉంది. అండ్ ప్యాథటిక్ ఎక్స్పీరియన్స్ అయింది ఇక్కడ. మీరు ఎవరన్నా ఈ మహాప్రసాదం అనే ప్లేస్ మీకు కనిపిస్తే దయచేసి వెళ్ళొద్దు, చాలా అన్హైజీన్గా ఉందన్నమాట వీళ్ళది. సో అక్కడ చూసి మేము భయపడిపోయాం అనమాట వాళ్ళు చేసి దోశ వేసే ప్రాసెస్. సో వాళ్ళు ఏంటంటే యూస్ చేసిన మన షార్ట్స్ ఉంటాయి కదా, ఆ షార్ట్స్ని ఆ పెనాన్ని రబ్ చేయడానికి యూస్ చేస్తున్నారు అనమాట. నేను లిటరలీ చూసి షాక్ అయ్యాను. సో తర్వాత గట్టిగా అరిస్తే వేరే కొత్త క్లాత్ తెచ్చిచ్చి తుడిచి అప్పుడు మాకు వేసి ఇచ్చారు. సో అప్పటిదాకా మేము తినలే. వెనక్కి వెళ్ళిపోదామంటే అసలు ఇంకెక్కడ ఆప్షన్ లేదు బ్రేక్ఫాస్ట్ తినడానికి. ఆఖరికి బండ్లు ఉంటాయి చూసారా, ఆ బండ్లు కూడా సో ఫుల్ క్యూ లైన్స్లో ఉన్నాయన్నమాట. రోడ్డు అంతా బండ్లు జనాలతో నిండిపోయింది అనమాట లిటరలీ. అంత దారుణంగా ట్రాఫిక్ ఉందన్నమాట. సో పెద్ద పండగ కదా, మోస్ట్లీ అందరూ వెళ్ళిపోతారు హోమ్ టౌన్స్కి, ఊర్లకి అందరికీ. సో ఈసారి ఏంటంటే పిన్ని బాబాయ్ వాళ్ళు పిలిచారు మమ్మల్ని రమ్మని పండక్కి. సో అందుకనేసి మేము కూడా పండక్కి వెళ్ళామన్నమాట. అండ్ మళ్ళీ ట్రాఫిక్ అండి, ఎంత ట్రాఫిక్ పాపం. నిజంగా నాకు డ్రైవింగ్ నేర్చుకున్నాక తెలుస్తుంది, ఇలా ఆగి ఆగి వెళ్ళడం అన్నది చాలా చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. సో పిల్లలు కూడా కారులో హ్యాపీగా ఆడుతూ పాడుతూ నవ్వుకుంటూ కొట్టుకుంటూ వచ్చేసారనమాట. సో ఫైనలీ మేమైతే రీచ్ అయిపోయాము ఈ విజయవాడలో. ఇదిగోండి బాబాయ్ వాళ్ళ ఇల్లు. సో ఇక్కడికైతే రీచ్ అయిపోయాము మేము. అరౌండ్ టూ ఓ క్లాక్ కల్లా, టూ టూ థర్టీ కల్లా రీచ్ అయ్యామండి. సో మొత్తానికి రీచ్ అయ్యాము. ఇక్కడైతే ఆ బాబాయ్ వాళ్ళ వీధిలో మొత్తం అన్నీ అదేంటి ముగ్గులు పోటీలు పెడుతున్నారు అనమాట. ఇలా బాక్సెస్ లాగా పెట్టి వాళ్ళకి ఇచ్చేసి ముగ్గులు కండక్ట్ చేసే ముగ్గులు పోటీలు. సాయంత్రం వచ్చి ఒక అడుగు వచ్చి చూసి వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫుడ్ తిన్నాక ఫుల్గా నిద్రపోయాం, అలసిపోయాం బాగా. సో పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ వచ్చారు.
పులుసు, ముక్కలు పులుసు, సొరకాయ పప్ప,
పండగ పండగ ఇవాళ వచ్చేసిందా?
అబ్బా పచ్చడి, ఏ వంకాయ కూర, ఓహో
వావ్.
ఎమ్మి ఎమ్మి. ఏయ్ దబ్బకాయ
నిన్ను పొద్దున్న కలుస్తుంటే నువ్వే గుర్తొచ్చావు. నిజంగా నిజంగా నువ్వే గుర్తొచ్చావు.
దబ్బకాయ దబ్బకాయ.
మా పిన్ని రాధ పిన్ని పచ్చళ్ళు వంట సూపర్ అండి. పచ్చళ్ళు పొళ్ళు అయితే చాలా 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 బాగా చేస్తారు. తిన్నాకైతే ఫుల్ స్లీప్ వేసి లేచాదిగోండి. వీడు ఆడుకున్నాడు చక్కగా, దాంట్లో కూర్చొని లేచి మరట ఆడుకుంటున్నారు. నెక్స్ట్ అయితే వీళ్ళు చెరుకు గడలు తీసుకొచ్చారనమాట గుమ్మం ముందు డెకరేట్ చేయడానికి. అండ్ బెంగళూరు నుంచి మా కళ్యాణి ఇంకా మా అనిల్ బావ అండ్ వాళ్ళ అబ్బాయి అక్కి వాళ్ళందరూ వచ్చేసారనమాట, వాళ్ళు కూడా వచ్చేసారు. సో మా రాధ పిన్ని పండగ కోసం అనేసి అరిసెలు, జంతికలు, సున్నుండలు అండ్ చలివిడి చేసిందనమాట నాకు, రాధిక్కి ఇంకా కళ్యాణికి పెట్టడానికి. సో పిండి వంటలు కూడా చాలా బాగున్నాయండి, అద్దరిపోయాయి. పిన్నికి ఓపిక లేకపోయినా సరే శాస్త్రంగా అంటే అల్లుడు కూతురు ఇంకా కొడుకు కోళ్ళు వస్తున్నారు కదా, అందరూ వస్తున్నారు కదా, సో పండగ కోసమని అలా చేశారనమాట. కొంచెం కొన్ని కొన్నిగా చేసి పెట్టారనమాట, చాలా బాగున్నాయి. నెక్స్ట్ అయితే ఇక్కడ అవి కట్టడం కూడా అయిపోయింది చెరుకు గడలు. నెక్స్ట్ అయితే మా మరదలు అను తనైతే చక్కగా పుదీనా రైస్ చేసింది, చాలా బాగుంది పుదీనా రైస్. అండ్ ఇక్కడ ఇంకో బాబాయ్ మా వాసు బాబాయ్ ఏం చేశారంటే బజ్జీలు పునుగులు తెచ్చారు. మేము ప్లేట్లో అలా పెట్టుకున్నాక కాల్ చేశారనమాట. మేము ఒక ముద్ద తిన్నాక ఎవరేం తినకండి బజ్జీలు పునుగులు తెస్తున్నాను అనేసి. అలా బాబాయ్ ఫోన్ చేసి చెప్పారో లేదు ఆయనకు తెలియకుండా మా బుచ్చి మా బుచ్చి బాబాయ్ ఉన్నారు కదా, ఆయన కూడా బజ్జీలు తెచ్చారు. ఇంకా నేను చాలా ఎక్కువ తెలియదు, ఆ బజ్జీలు ఈ బజ్జీలు పునుగులు అన్నీ తిని తిని అలసిపోయాం. అండ్ మా శ్రీజ, కిట్టు, శ్రీజ వాళ్ళ అమ్మగారు, నాన్నగారు, సో వీళ్ళందరూ వచ్చారు. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి మళ్ళీ మేము మా వాసు బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. పండగ కలంతా అసలు కలకల్లాడుతూ ఇక్కడే ఉన్నట్టుగా అనిపించింది అనమాట.
ఏ ఏంట్రా ఇది, మనిషి అన్నవారు ఎవరన్నా నీ తింటారా? రెండు పక్కన పెట్టేయండి, రెండు పక్కన పెట్టేయండి.
పాట ఆ, ఇక్కడ వచ్చామాట.
అయ్య బాబోయ్, ఈ రోజు అన్నమాట ఇక్కడికి వచ్చామన్నమాట అంట విజయ్ వాడు చెప్తున్నారా?
సో ఇక్కడ ఎంజాయ్మెంట్ కోసమే వచ్చాం.
ఇక్కడ ఎంజాయ్మెంట్ కోసమే వచ్చామంట.
విన్నారు కదండి, మా అవనీష్ కూడా చక్కగా వ్లాగింగ్ వాడే చెప్పేస్తున్నాడు. సో ఫైనల్లీ మేమైతే వాసుబాబాయ్ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో వచ్చి భోజనం చేసుకొని పడుకున్నాము. అండ్ అయితే రాత్రి అస్సలు మేము నిద్రపోలేదండి. మేము పడుకొని క్విక్గా పడుకొని లేచేసి భోగి మంట వేసుకోవాలి, భోగి మంటకి వెళ్ళాలి. అండ్ బుచ్చిబాబు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాలి, అక్కడ భోగి మంటలు చాలా బాగా జరుగుతాయి అనుకున్నాం. బట్ మేము త్రీ త్రీ థర్టీ వరకు మేలుకొని ముచ్చట్లు చెప్పుకుంటూ కిందికి వెళ్ళి అప్పుడు భోగి మంట వేసుకొని వచ్చి ఫైవ్ థర్టీ పడుకుంటే అరౌండ్ మళ్ళీ టెన్కి ఏమో లేచాము. సో ఆ కంటిన్యూ వ్లాగ్స్ అన్నీ వస్తాయి, తప్పకుండా చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా please do like, share, subscribe to my channel.